పాక్కు చావుదెబ్బ. కరాచీ, ఒమ్రారా పోర్టులపై భారత్ భీకర దాడి. రంగంలోకి ఐఎన్ఎస్ విక్రాంత్. దాని వెంట ఇరవై ఆరు యుద్ధ నౌకలు. బ్రహ్మోస్ క్షిపణులతో మెరుపుదాడులు. పాక్కు చెందిన పది, పన్నెండు నౌకలు ధ్వంసం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పునరావృతం. యుద్ధ బీభత్సం. బుధవారం అర్ధరాత్రి నుంచి భారత్పై పాక్ దాడులు. క్షిపణులు, డ్రోన్లతో పదిహేను నగరాలపై గురి. సైనిక స్థావరాలను ధ్వంసం చేసే ప్రయత్నం. తిప్పికొట్టిన భారత గగనతల రక్షణ వ్యవస్థ. ఎస్ నాలుగు వందల ఇతర వ్యవస్థలతో పాక్ క్షిపణులు కూల్చివేత. పాక్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, క్షిపణులతో ప్రతీకార దాడికి దిగిన భారత్. లాహోర్, కరాచీ, రావల్పిండి సహా తొమ్మిది నగరాలపై గురి. సియాల్ కోట్, లాహోర్లో ఎయిర్ డిఫెన్స్ ధ్వంసం. రెచ్చిపోయిన పాక్ సరిహద్దుల్లో డ్రోన్లు, రాకెట్ల వర్షం. జమ్మూ, పఠాన్ కోట్, ఉధంపూర్లో పేలుళ్ల సైరన్లు. అమృత్సర్ సహా పలు నగరాల్లో కమ్ముకున్న చీకట్లు. పహల్గాం దాడితో ఉద్రిక్తతలకు తెరలేపింది పాకే. భారత్ దాడులకే దాడులు కేవలం ప్రతిస్పందన మాత్రమే. ఉగ్రవాదులకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలా? విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ. ఈ పాకిస్తాన్ ప్రధాని మంత్రికి ఇంకా సిగ్గు రాలేదా? ఆ పాకిస్తాన్ ఆ పాకిస్తాన్లో ఉన్న విగ్రహ ఉగ్రవాదుల వల్లనే ఇలా పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతుంది. అందువల్ల నష్టపోయేది పాకిస్తాన్లో ఉన్న ప్రజలే. తిండి లేక నీళ్ళు లేక అల్లాడిపోయేది పాకిస్తాన్ ప్రజలే. ఆర్మీకి ఇండియన్ ఆర్మీ, పాక్ ఆర్మీ ఏదైనా ఉంటే వాళ్ళు శాంతియుతంగానే పోతారు. కానీ ఈ ఉగ్రవాదుల వల్లనే ఎన్నో ప్రాణాలు పోతున్నాయి. అయినా కూడా ఆ సిగ్గు తప్పిన ప్రధానమంత్రి ఉగ్రవాదుల్ని అధికార లాంఛనాలతోటి అంత్యక్రియలు చేస్తున్నాడంట. చివరికి మరి ఇక అసలు ఇంకొద్ది రోజులు పోతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు, అది తెలుసుకోవట్లేరు వీళ్ళు.
కాకపోతే అవసరం లేదు.
పాక్ చేరిన క్వెట్టా నగరం బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేతికి. భారత్తో యుద్ధమే అదునుగా రెచ్చిపోయిన బలూచ్ వేర్పాటువాదులు. పాక్ ఆర్మీపై భీకర దాడులు. క్వెట్టా వదిలి పరారవుతున్న పాక్ సైన్యం.